హాయ్ అమ్మా, చదువుతున్నారా? అరవై మూడు సెంటెన్సుల్లో ప్రజెంట్ టెన్స్లో బాగా వచ్చేసాయా? ఎక్స్ప్రెషన్తో కూడా చదువుతున్నారా? రెండు నాలుగు క్లాసులు మీరు చదువుకుంటే మీకు డెడ్ ఈజీగా అర్థమైపోతాయి. ఇప్పుడు is am are గురించి కూడా అర్థమైందే అనుకుంటున్నాను. Is am are ఎలాగ యూజ్ చేయాలి, ఉపయోగించాలి. ఇప్పుడు ప్రశ్నించాలి. మీరు ప్రశ్నించాలంటే ఏం కావాలి అంటే, నాలుగో క్లాసులోని సెంటెన్స్లన్నీ ఏడు రకాల సెంటెన్స్లు మీరు తెలుసుకుంటే అందులో మూడో సెంటెన్స్ని మీరు బాగా అబ్జర్వ్ చేయాలి. అంటే ఇంటరాగేటివ్ సెంటెన్స్. మూడో సెంటెన్స్ అంటే ఇంటరాగేటివ్ సెంటెన్స్. దాన్ని బాగా అర్థం చేసుకుని ఉంటే మీకు ప్రశ్నించడం ఎలాగో, ఈ ఏడు సబ్జెక్టులతో ఎలా ప్రశ్నించాలో అనేది నేను నేర్పిస్తాను. మీకు మూడో సెంటెన్స్ ఎలా ఉంటుందో ఒకసారి నేను కూడా ఇప్పుడు చూపిస్తాను. ఎందుకంటే ఏడు సెంటెన్స్లో మూడో సెంటెన్స్ మీకు బాగా వచ్చు, తెలుసు. ఎలా ఉంటుందో ఒకసారి చూపిస్తాను. దాన్ని మీరు నేర్చుకొని బాగా ఉంటే మీకు ప్రశ్నించడం అనేది డెడ్ ఈజీగా వచ్చేస్తుంది. చాలా ఈజీరా, ప్రశ్నించడం కూడా చాలా ఈజీ. దానికి మూడో సెంటెన్స్ బాగా వచ్చి ఉండాలి. మూడు నాలుగు ఐదు బాగా వచ్చి ఉంటే మీకు ప్రశ్నించడం అనేది కూడా ఈజీగా వచ్చి ఉంటుంది. ఒకసారి చూద్దామా ఆ సెంటెన్స్లు ఎలా ఉంటాయో చూడండి. ప్రశ్నించడం ఎలాగో చూడండి. మూడో సెంటెన్స్లు అనమాట. Do you go to college question mark. Do you go to college question mark. Does she go to college question mark. Does she go to college question mark. ఇవి మూడో సెంటెన్స్లో మీరు ఆల్రెడీగా నేర్చుకుని ఉన్నారు. ఈ రే ఈ మూడు సెంటెన్సులు, మూడో సెంటెన్స్ మీకు బాగా అర్థమైపోతే మీరు అనేక రకాల ప్రశ్నలు మీరు వేయగలరు. నేను ఇక్కడ ప్రతి దానికి గో అనే వెర్బ్ని తీసుకుంటున్నాను. గో అనే వెర్బ్నే తీసుకున్నాను. గో అంటే ప్రజెంట్ టెన్స్లో వి వన్ అని అర్థం అనమాట. దానికి అర్థం వెళ్ళు అని. ప్రతీది గోతో మనం మాట్లాడం కదా, కొన్ని వెర్బులు కూడా మనకు కావాలి. అలాంటప్పుడు కొన్ని వెర్బులు మీకు ఇచ్చాను ఇక్కడ. Go, catch, come, give, eat, take, speak, write, drink, drive, know, run, make, find. ఇవన్నీ కూడా వి వన్ రూపాలే, ప్రజెంట్ టెన్స్లు వెర్బులు అనమాట.
ప్రజెంట్ టెన్స్లో వెర్బులు ఇవి, వి వన్ రూపాలు ఇవి. వీటితో మీకు కావలసినవన్నీ తయారు చేసుకోవచ్చు అనమాట. వి వన్ రూపాలు పెట్టేస్తారు. అయితే మీకు ఏ కావాలి అంటే అది. క్యాచ్ అంటే పట్టుకోవడం, కమ్ అంటే రావడం, గివ్ అంటే ఇవ్వడం, ఈట్ అంటే తినడం, సీ అంటే చూడడం, టేక్ అంటే తీసుకోవడం, స్పీక్ అంటే మాట్లాడడం, రైట్ అంటే రాయడం, డ్రింక్ అంటే తాగడం, డ్రైవ్ అంటే కారు నడపడం, నో అంటే తెలుసు, రన్ అంటే పరిగెట్టు. ఇవన్నీ వి వన్ రూపాలు, ప్రజెంట్ టెన్స్లో వి వన్ రూపాలు. అయితే ఈ ప్రజెంట్ టెన్స్లో వి వన్ రూపానికి టూ పెట్టామనుకోండి, టూ పెడితే ఏ విధంగా వస్తుందో చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ గోని తీసుకున్నారు. ఆ గోకి మీరు ముందు టూ పెట్టారు. To go, to go, to go అంటే వెళ్ళడానికి, వెళ్ళటం, వెళ్ళుట. టు గో అంటే వెళ్ళడానికి, వెళ్ళటం, వెళ్ళుట. టు గో అంటే, టు అంటే ఏంటి అంటే టు ఇన్ఫినిటివ్ అంటారు దీన్ని. అయితే ఇన్ఫినిటివ్, టు ఇన్ఫినిటివ్. గో అనే వి వన్ వెర్బ్కి టూ పెడితే టు ఇన్ఫినిటివ్ అంటారు. అవి కలిపి ఎలా చదవాలి అంటే టు గో అని చదవాలి. టు గో, టు గో అంటే మూడు రకాల భావాలు వస్తాయి. వెళ్ళడానికి, వెళ్ళటం, వెళ్ళుట. గో అంటే వెళ్ళు, టు గో అంటే వెళ్ళడానికి, వెళ్ళటం, వెళ్ళుట అనే అర్థాలు వస్తాయి. అలాగే ఇక్కడ ఇచ్చిన అన్ని వెర్బులకి ముందు టూ యాడ్ చేయండి. టూ యాడ్ చేసి చదువుకోవడమే. టు గో అంటే వెళ్ళుట, వెళ్ళటం, వెళ్ళడానికి. టు క్యాచ్ పట్టుట, పట్టడం, పట్టడానికి. To come, to give, to eat, to see, to take, to speak, to write, to drunk, drink, to drive, to know, to run, to make, to find. ఈ ప్రతి వెర్బ్కి టూని యాడ్ చేస్తారు. చేస్తే మూడేసి అర్థాలు వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటి తీసుకున్నారు ఫస్ట్గా టు గో. టు గో అంటే ఏంటి? వెళ్ళడానికి, వెళ్ళటం, వెళ్ళుట. తగినవన్నీ అలాగే వస్తాయి. టు క్యాచ్ పట్టడానికి, పట్టటం, పట్టుట. టు కమ్ రావడానికి, రావటం, వచ్చుట. అర్థమైందా? ఇలాగ ప్రతి దానికి కూడా మీరు టూని యాడ్ చేసుకొని నేర్చుకుంటారు. ఆ మూడేసి అర్థాలు కూడా నేర్చుకుంటారు. టు గో అంటే వెళ్ళడానికి, వెళ్ళుట, వెళ్ళుట. టు గో అంటే వెళ్ళడానికి, వెళ్ళటం, వెళ్ళుట. గో అంటే వెళ్ళు. టు గో అంటే వెళ్ళడానికి, వెళ్ళటం, వెళ్ళుట. తగినవన్నిటికీ యాడ్ చేసుకుంటారు. ఇవన్నీ నెక్స్ట్ క్లాస్కి ఇవన్నీ చదువుకుంటారు. మూడో సెంటెన్స్ నేర్చుకొని రెడీగా ఉంటారు. వీటి రెడీగా ఉంటే మీకు వీటితో ఎలా ప్రశ్నించాలో ఈజీగా వచ్చేస్తుంది. మీరు మాత్రం చక్కగా అర్థం చేసుకుని చదువుకోవాలి. చక్కగా అర్థం చేసుకొని చదువుకుంటే మీకు ఇంగ్లీష్ డెడ్ ఈజీగా వచ్చేస్తుంది. అర్థమైందా? ఈ క్లాస్ అర్థమైందా అనుకుంటున్నాను. మూడో సెంటెన్స్లో నేర్చుకొని రెడీగా ఉండండి. నెక్స్ట్ క్లాస్లో ప్రశ్నించడం ఎలాగో నేర్పిస్తాను. మూడో సెంటెన్స్ బాగా నేర్చుకొని ఉండండి. ఇవన్నీ చదువుకొని ఉండండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తానే. అంతవరకు సెలవు మరి. నమస్తే.